ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించడం సరైన పద్ధతి కాదని వినుకొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అట్లూరి విజయ్ కుమార్ తీవ్రంగా విమర్శించారు. గురువారం తమ నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. మాట్లాడుతూ గుంటూరులో ఇరవై ఆరవ తారీఖు జరిగే సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరారు. బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా నుంచి ఎక్కువ మందిగా పాల్గొన్నటువంటి పరిస్థితుల్లో లోకల్గా ఉన్నటువంటి నాయకులకు భయం పుడితే రాజకీయాలు మానేసి కూర్చోండి, అంతేగాని షర్మిలమ్మను ఒక్క మాట మాట్లాడినా చూస్తూ ఊరుకోమని అన్నారు. యువత ఈరోజు నడిపించింది, కాంగ్రెస్ క్యాడర్ మొత్తం కూడా నడిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ షర్మిలమ్మకు బ్రహ్మరథం పడతామని అన్నారు.
స్కేల్ వెంటనే వర్ధిల్లాలి సెర్పు ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సెర్పు ఉద్యోగుల ఐక్యత. సెర్పు ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సెర్పు జేఏసీ ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి సెర్పు ఉద్యోగులు వెంటనే రెగ్యులర్ చేయాలి.
డిమాండ్కి వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా కానివ్వండి.